ఫార్మసిస్ట్ సోదర సోదరీమణులందరికీ నమస్కారం. ఓటు ఎలా వేయాలో ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఓటు ఉన్నటువంటి ప్రతి ఫార్మసిస్టుకు ఇదిగో ఇక్కడ చూపించినటువంటి ఒక ఎన్వలప్ కవర్లో ఇదే విధంగా మీ యొక్క ఇంటి అడ్రస్కు ఓటర్ బ్యాలెట్ పేపర్తో పాటు డిక్లరేషన్, అదేవిధంగా రెండు ఎన్వలప్ కవర్లు వస్తాయి. స్పీడ్ పోస్ట్ ద్వారా మీ ఇంటికి చేరతాయి. చూడండి, ఇక్కడ Dinesh Kumar IAS returning officer అధికారి నుంచి మీ ఇంటి అడ్రస్కు ఈ విధంగా ఓటర్ బ్యాలెట్ పేపరు, డిక్లరేషన్ మరియు రెండు ఎన్వలప్ కవర్స్ వస్తాయి. ఆ ఎన్వలప్ కవర్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఇలా మరో రెండు చిన్న ఎన్వలప్ కవర్లు ఉంటాయి. ఈ రెండు చిన్న ఎన్వలప్ కవర్లతో పాటు మీకు ఇదిగో ఇక్కడ చూడండి, ఫామ్ పి అని చెప్పి మీకు లెటర్ ఆఫ్ ఇంటిమేషన్ అనేది ఒకటి పంపించడం జరుగుతుంది. ఇందులో ఓటు ఎప్పటిలోగా కౌన్సిల్కు చేరవేయాలి అనేటువంటి వివరాలతో పాటు ఓటు ఏ విధంగా వేస్తే చెల్లుతుంది, ఏ విధంగా వేస్తే చెల్లదు అనేటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా మీకు క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ఆ రెండు చిన్న ఎంటీ ఎన్వలప్ కవర్లతో పాటు ఇలా ఒక ఓటింగ్ పేపర్ వస్తుంది. ఈ ఓటింగ్ పేపర్లో మీకు నచ్చిన వాళ్లకు మీరు ఎక్స్ మార్కుతో ఓటు వేయాల్సి ఉంటుంది. ఎవరో మహానుభావుడు ఏపీ ఫార్మా జేఏసీ ప్యానల్కు ఓటు వేయడం జరిగింది. నిజంగా ఫార్మసీ యొక్క వృత్తి భవిష్యత్తు కోసం, రేపటి అద్భుతమైనటువంటి భవిష్యత్తు కోసం ఈయన ఏపీ ఫార్మా జేఏసీ ప్యానల్కి ఎవరో మహానుభావుడు ఓటేశాడు. మీరు కూడా ఫార్మసీ వృత్తి బాగుపడాలంటే ఈ రాష్ట్రంలో ఏపీ ఫార్మా జేఏసీ ప్యానల్ సభ్యులకు మాత్రమే ఓటు వేయండి. నెంబర్లు 6, 10, 14 మరియు 27, 28, 32. ఈ 6 మందికి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి మరియు వేయించి గెలిపించగలరు. అప్పుడే ఫార్మసీ వృత్తి సంక్షేమం, వృత్తి అభివృద్ధి మరియు ఆధునీకరణ ఈ రాష్ట్రంలో సాధ్యమవుతుంది. అదేవిధంగా మీకు ఫామ్ డి అని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఆన్ ఐడెంటిఫికేషన్ అని చెప్పేసి మీకు వస్తుంది. అంటే మీరు ఒక డిక్లరేషన్ ఇవ్వాలి ఇద్దరు సాక్షుల ముందర, ఈ ఓటు నేనే వేశాను అని చెప్పి నిరూపించుకుంటూ. సో ఇక్కడ పైన చూశారు మీరు, ఐ అని చెప్పి పక్కన ఏ ఉంది. ఐ అంటే మీ యొక్క పేరు రాయాల్సి ఉంటుంది. ఇక్కడ అల్లిబిల్లి ఆదిలక్ష్మి అని చెప్పి ఒక మహిళా ఫార్మసిస్టు ఇక్కడ ఓటు వేస్తూ ఉంది కాబట్టి ఆమె పేరు రాసింది. ఆ తర్వాత ఆమె యొక్క తండ్రి పేరు అల్లిబిల్లి లూకారెడ్డి అని చెప్పి ఆమె యొక్క తండ్రి పేరు రాసింది. ఆ తర్వాత కింద చూస్తే బి అని చెప్పేసి అక్కడ బి దగ్గర ఆ యొక్క ఫార్మసిస్ట్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అక్కడ రాయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కింద చూస్తే సిగ్నేచర్ దగ్గర ఆ యొక్క ఫార్మసిస్ట్ యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లో ఎలా ఉందో ఆ ఫార్మసిస్ట్ సంతకం చేయాల్సినటువంటి పరిస్థితి, అక్కడ సిగ్నేచర్ చేయాలి. ఆ తర్వాత కింద మన యొక్క అడ్రస్ అంటే ఫార్మసిస్ట్ యొక్క అడ్రస్ రాయాలి. ఇక్కడ చూస్తే డోర్ నెంబర్ 1/1-1 అని చెప్పి ఉంది. అదేవిధంగా near Venumadhav temple, Coca Cola street, తర్వాత పెద్ద కాలువ విలేజ్, రామాపురం మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్ అని చెప్పి అడ్రస్ రాశారు. సో ఇక్కడ మీ అడ్రస్ ఏదైతే ఆ అడ్రస్ను మీరు అక్కడ చాలా స్పష్టంగా రాయాల్సి ఉంటుంది. క్యాపిటల్ లెటర్స్లో కానీ కొద్దిగా విడివిడిగా లెటర్స్ యూస్ చేసి రాస్తే చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ కిందికి వచ్చి చూస్తే సైన్డ్ ఇన్ ప్రజెన్స్ ఆఫ్ అని చెప్పి బ్రాకెట్లో చిన్న సి ఉంటుంది. అంటే అక్కడ ఎవరైతే మీకు సాక్షులుగా సంతకాలు పెడతా ఉన్నారో వారి యొక్క పేర్లు 1, 2 అని చెప్పి ఇద్దరు కంతా పెడతారు కాబట్టి సంతకాలు మనం 1, 2 అని చెప్పి ఇలా రాయొచ్చు. ఇక్కడ టీవీ నరహరి, అదేవిధంగా 2 ఎల్ఎన్ రారాజు. చూడండి మీరు 1 అంటే ఒకటవ సాక్షి టీవీ నరహరి, రెండవ సాక్షి ఎల్ఎన్ రారాజు. సో ఈ రకంగా వాళ్ళ యొక్క పేర్లు రాసి కింద ఒకటవ కాలంలో ఎవరైతే టీవీ నరహరి అక్కడ మనం రాసామో ఆ టీవీ నరహరితో అక్కడ మనం సంతకం చేయించాలి. ఆ సంతకం పక్కన కూడా మళ్ళీ మనం టీవీ నరహరి అని చెప్పి రాయాలి, ఎందుకంటే ఏ సంతకం ఎవరిదో తెలియాలి కాబట్టి. ఇక కింద చూస్తే ఎల్ఎన్ రారాజు, ఈ యొక్క ఎల్ఎన్ రారాజు రెండవ కాలంలో సంతకం పెట్టాడు కాబట్టి అక్కడ కూడా మనం 2 సీరియల్ నెంబర్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ కింద ఎల్ఎన్ రారాజు అని చెప్పి ఆ యొక్క సంతకం ఎవరైతే చేశారో ఆయన పేరు రాయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంతే సోదరులారా, ఇది డిక్లరేషన్ ఫామ్ నింపేటువంటి పద్ధతి. ఇక్కడ మనం చూడొచ్చు, మనకు ఏదైతే ఎన్వలప్ కవర్ పంపించారో ఫర్ ఓటింగ్ పేపర్ ఓన్లీ అని చెప్పి అక్కడ ఒక బాక్స్లో పైన ఆ యొక్క ఎన్వలప్ కవర్ పైన రాసి ఉండడం జరుగుతుంది. టు దినేష్ కుమార్ ఐఏఎస్ అని చెప్పి రిటర్నింగ్ అధికారి యొక్క పేరు అడ్రస్ ఉంటుంది. ఈ యొక్క ఓటింగ్ పేపర్ ఏదైతే మనం ఓటు వేసిన తర్వాత ఇంటూ మార్క్స్తో ఓటు వేసిన తర్వాత దీన్ని మనం ఈ యొక్క ఎన్వలప్ కవర్లో పెట్టి సీల్ చేయాలి. అంటే గమ్, మంచి గమ్ ఏదైనా వాడి సీల్ చేయండి. సీల్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. అయితే ఫార్మసిస్ట్ సోదరులారా, చాలా చక్కగా గమనించాలి మీరు, చాలా జాగ్రత్తగా. ఇక్కడ మనం ఏదైతే ఓటు వేసినామో ఆ వేసినటువంటి పేపర్ను పైన చూపిస్తున్నటువంటి ఈ చిన్న ఎన్వలప్ కవర్ ఏదైతే ఫర్ ఓటింగ్ పేపర్ ఓన్లీ ఉందో అందులో పెట్టి మనం ఆల్రెడీ గమ్ వేసుకున్నాము. గమ్ వేయాలి, వేసి ఇది పక్కన పెట్టి ఆ తర్వాత డిక్లరేషన్ ఫామ్ ఏదైతే ఫామ్ డి ఉందో ఈ యొక్క ఫామ్ డి పేపర్ని కూడా మనం మడిచి ఈ యొక్క చిన్న ఎన్వలప్ కవరు, ఈ యొక్క ఫామ్ డి పేపరు ఈ రెండు కలిపి ఈ పెద్ద ఎన్వలప్ కవర్లో పెట్టాల్సినటువంటి పరిస్థితి, అందులో ఉంచాలి. ఇక్కడ బై స్పీడ్ పోస్ట్ అని చెప్పి పైన అప్ కార్నర్లో రాశారు ఈ యొక్క పెద్ద ఎన్వలప్ కవర్లో. ఈ యొక్క కవరు టు అడ్రస్ వచ్చేసి టు దినేష్ కుమార్ రిటర్నింగ్ ఆఫీసర్ అని చెప్పి రాయబడి ఉంటుంది. ఈ యొక్క పెద్ద ఎన్వలప్ కవర్లో ఆ చిన్న ఎన్వలప్లో ఏదైతే మనం ఓటింగ్ పేపర్ పెట్టి గమ్ చేస్తున్నామో ఆ యొక్క చిన్న ఎన్వలప్ పేపర్ను, అదేవిధంగా డిక్లరేషన్ ఫామ్ను, ఈ డిక్లరేషన్ ఫామ్కి మనకు సపరేట్గా ఎన్వలప్ కవర్ ఏమీ ఇవ్వరు కాబట్టి ఆ డిక్లరేషన్ ఫామ్ను కూడా మనం మడిచి ఆ చిన్న ఎన్వలప్ కవర్తో పాటు ఈ యొక్క పెద్ద ఎన్వలప్ కవర్లో రెండు పెట్టాలి. ఎందుకంటే డిక్లరేషన్ ఫామ్కి సపరేట్గా ఎన్వలప్ కవర్ ఇస్తారేమో అని చెప్పి కొంతమంది అనుకున్నారు, అలా ఇవ్వలేదు. కొంతమంది బై మిస్టేక్ ఏం చేశారంటే ఈ ఏదైతే మనం రిటర్నింగ్ అధికారికి పంపించాల్సినటువంటి ఎన్వలప్ కవర్ ఉందో ఆ ఎన్వలప్ కవర్లో కేవలం డిక్లరేషన్ ఫామ్ మాత్రమే పెట్టి ఈ రెండు ఎన్వలప్ కవర్లను మనకు ఏదైతే ఓటింగ్ పేపర్ పంపించుంటారో ఆ ఎన్వలప్ కవర్లో మళ్ళీ పెట్టి సీల్ చేసి పంపించేటువంటి ప్రయత్నం కొంతమంది మేధావులు చేశారు. ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయబాకండి. ఎందుకంటే ఆ పేపర్ ఆ విధంగా పంపిస్తే అది మళ్ళీ మీకే తిరిగి వస్తుంది. ఎందుకంటే టు అడ్రస్ మీదే ఉంటుంది కాబట్టి. మీరు ఏం చేస్తారంటే ఈ ఓటింగ్ పేపర్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రత్యేకంగా ఇచ్చినటువంటి ఎన్వలప్ కవర్లో, చిన్న ఎన్వలప్ కవర్లో పెట్టి గమ్ చేసి ఆ తర్వాత డిక్లరేషన్ ఫామ్ ఫిలప్ చేసి ఆ డిక్లరేషన్ ఫాము ప్లస్ ఆ చిన్న ఎన్వలప్ కవరు రెండు కలిపి ఈ పెద్ద ఎన్వలప్ కవర్లో పెట్టి మనం స్పీడ్ పోస్ట్ ద్వారా మాత్రమే రిటర్నింగ్ అధికారికి పంపించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా గమనించి ఈ యొక్క సూచనలు పాటిస్తే మీ ఓటు తప్పకుండా విజయవంతంగా రిజిస్టర్ అవుతుంది. అయితే ఏపీ ఫార్మా జేఏసీ ప్యానల్ సభ్యులకు ఓటు వేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఫార్మసీ వృత్తిని గెలిపించబోతా ఉన్నారని చెప్పి ఖరాఖండిగా ఖచ్చితంగా చెబుతున్నా. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ యుద్ధం జరుగుతున్నది రెండు మాఫియాలతో ఏపీ ఫార్మా జేఏసీ పోరాడుతూ ఉంది. ఒకటి డ్రగ్ ట్రేడ్ మాఫియా అయితే ఇంకోటి ఎడ్యుకేషన్ ట్రేడ్ మాఫియా. వీళ్ళిద్దరూ కలిసి ఓట్లు చీల్చి ఏపీ ఫార్మా జేఏసీ లాంటి బలమైన ఫార్మసిస్ట్ సంఘాన్ని ఓడించాలని చెప్పి ఈరోజు కుయుక్తులతో యొక్క ఎన్నికల క్యాంపెయిన్ నిర్వహించి ఓట్లు కొల్లగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏపీ ఫార్మా జేఏసీ ప్యానల్ను గెలిపించి మీరు గెలవండి, అద్భుతమైనటువంటి ఫార్మసీ వృత్తి ఈ రాష్ట్రంలో పరిణవిల్లుతుంది అని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం.